Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి అసలు మిమ్మల్ని ప్రేమ అనేది ఉందా లేదా అనేది మనం ఈరోజు రీడింగ్ అనేది తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి, వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. సో అలాగే ఎవరికైనా అరోమా ఆయిల్స్ అండ్ యంత్రాస్ గురించి ఎవరికైనా తెలుసుకోవాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి. 70 టైప్ ఆఫ్ అరోమా ఆయిల్స్ అండ్ యంత్రాస్ కూడా ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. సో రీడింగ్లోకి వెళ్ళిపోదాము. షఫ్లింగ్ చేసే టైంలో కంపల్సరీ మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేము ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేము తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి అన్నమాట. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో 60 to 70% ఈ రీడింగ్లో వచ్చినట్టుగా మీ లైఫ్లో జరిగి ఉంటే కనుక తప్పకుండా ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో తప్పకుండా షఫ్లింగ్ చేసే టైంలో, ముఖ్యంగా షఫ్లింగ్ చేసే టైం అనేది ఏ రీడింగ్ అయినా కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వడానికి. సో చాలామంది స్కిప్ చేసేసేస్తున్నారు. సో స్కిప్ చేయడం వల్ల మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వవు. సో అదైతే దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తికి అసలు ప్రేమ అనేది ఉందా లేదా. మీ పాస్ట్లో మీ మీద కొంచెం ఇంట్రెస్ట్ ఉండొచ్చు, లేకపోతే లవ్ రిలేషన్షిప్లో ఉండొచ్చు, ప్రజెంట్ మీరంటే ఇష్టం లేనట్టు ఉండొచ్చు. సో మీకంటూ కొన్ని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి కదా. సో పాస్ట్లో అంత ప్రేమగా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎందుకు ఇలా ఉన్నారు? సో అసలు నిజంగానే వీళ్ళు ట్రూగానే లవ్ చేశారా? అసలు నిజంగానే వీళ్ళు అండ్ వన్ సైడ్ లవ్స్ కూడా ఉంటాయి. స్టార్టింగ్లో కొంచెం ఇంట్రెస్టింగ్గా వాళ్ళు మాట్లాడడం కానివ్వండి, ఐ కాంటాక్ట్ అవ్వడం కానివ్వండి, ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉన్నట్టుగా కొంచెం బిహేవ్ చేయడం కానీ జరుగుతూ ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళకు కూడా మీరు చూడొచ్చు అనమాట ఈ రీడింగ్ అనేది. సో వాళ్ళు అసలు నిజంగానే ఇష్టపడుతున్నారా, నిజంగానే ప్రేమ అనేది ఉందా, బ్రేకప్ అయిన వాళ్ళు కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, లేదంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, అందరికీ సంబంధించింది. చూద్దాం, మీ మనసులో ఉన్న వ్యక్తికి నిజంగానే మీ మీద ప్రేమ అనేది ఉందా లేదా. 10 of Wands, Knight of Pentacle, The Fool, the Chariot, Nine of Pentacles, the Justice, Two of Pentacles, the World, the Emperor, the Death, the Hierophant, the Temperance, Ten of Pentacles, Five of Swords, the Empress. So మీరు ఎవరంటే 100% ఎవరైతే ఉన్నారో రీడింగ్ చూసేవాళ్ళు 100% మీరు సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సను అండ్ మీరు చాలా కూల్గాను ఎర్త్ ఎలిమెంట్కి సంబంధించిన వాళ్ళు. అంటే మేబీ చాలామంది ఏంటంటే earth element and water ఎలిమెంట్స్కి సంబంధించిన వాళ్ళు, అంటే చాలా కూల్గా ఉంటారు. మీరు సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్స్ అండ్ మీరు ఏదైనా కూడా తొందరపడి నిర్ణయం తీసుకోవడం కానివ్వండి, తొందరపడి ఎదుటి వాళ్ళని హర్ట్ చేయడం కానివ్వండి, అలాగే తొందరపడి ఎదుటి వాళ్ళని ఒక మాట అనేయడం కానివ్వండి, కోపంలో అయినా సరే ఒక మాట అనే ముందైనా కూడా మీరు ఆలోచిస్తారు, మేబీ ఈ మాట మనం అనొచ్చా అనకూడదా అన్న విధంగా. ఎందుకంటే ఒకసారి మాట అన్నాక అది రిటర్న్ తీసుకోలేరు కాబట్టి. సో ఎప్పుడు కూడా మీరు ఈ విధంగా ఆలోచించే పర్సన్ అండ్ ప్రతిదీ కూడా మీ పార్ట్నర్కి సంబంధించి చాలా ఎక్కువగా థింక్ చేస్తారనమాట. ఓవర్ థింకింగ్ పర్సన్స్ కూడా మీరు. మేబీ వాళ్ళు మంచిగా మాట్లాడుతున్నారు అనుకోండి, మీతో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే పర్సన్. ఒకవేళ వాళ్ళు మీతో సరిగ్గా మాట్లాడకపోవడము, లేకపోతే అవాయిడ్ చేయడము, లేకపోతే వాళ్ళ పనులలో వాళ్ళు బిజీగా ఉండడం వల్ల కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం వలన కానివ్వండి, మీరు ఓవర్గా థింక్ చేసేస్తారు. మేబీ వీళ్ళకి నా మీద ప్రేమ లేదేమో, అందుకే నా గురించి అవాయిడ్ చేస్తున్నారేమో, ఇప్పుడు నేనంటే ఇష్టం లేదేమో అని మీకు మీరే ఇమాజిన్ చేసేసుకుంటారనమాట. ఓవర్గా థింకింగ్ చేసేస్తారు, ఓవర్ ఎమోషనల్ అయిపోతారు. అక్కడ మ్యాటర్ అదా కాదా అనేది తెలుసుకోవడం అనేది పక్కన పెట్టి మీలో మీరే బ్రెయిన్కి కానివ్వండి, బాడీకి కానివ్వండి, హార్ట్కి కానివ్వండి రెస్ట్ అనేది లేకుండా ఆలోచించుకుంటూ ఉంటారనమాట. అండ్ మీకు చాలా కైండ్నెస్ కూడా ఎక్కువ ఉన్న పర్సన్స్.
ఎప్పుడూ కూడా ఒకరికి హెల్ప్ చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్ ఎవరైనా ఏమన్నా అడిగితే కనుక మేబీ మీరు ఇవ్వగలిగితే, ఇచ్చే పొజిషన్లో ఉంటే కనుక తప్పకుండా హెల్ప్ చేయడానికి ఆలోచించారు. సో అలాంటి పర్సన్స్ కూడా మీరు. అండ్ మీరు ఏంటంటే ఎప్పుడు కూడా నెగిటివ్గా కొంచెం తక్కువగా థింక్ చేస్తారు. ఓన్లీ ఎవరైనా కూడా ఎక్కువగా ఆలోచించేది ఏదైనా ఉంది అంటే మీరు మీ పార్ట్నర్ గురించి మాత్రమే, మీ పార్ట్నర్కి సంబంధించిన ఆలోచనలే తప్ప వేరే ఏటి గురించి కూడా మీరు అంత సీరియస్గా తీసుకోరు. వేరే ఏమైనా కూడా ఫ్యామిలీ ఇష్యూస్ కానివ్వండి, ఇంకోటి ఇంకోటి కానివ్వండి, ఎక్కువగా ఆలోచించారు అనమాట. సరే ఏదైతే అదే జరుగుతుందిలే అని కొంచెం అంత ఎక్కువగా ఎమోషన్ అయిపోయేంత మెంటాలిటీ అయితే మీరు లేరు. కానీ మీ పార్ట్నర్ విషయంలోకి వచ్చేసరికి చాలా చాలా ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తారు. అక్కడ ఏం జరుగుతుందనేది పక్కన పెట్టి మీలో మీరే మేబీ ఇలా అయి ఉండొచ్చు లేదా ఇలా అయి ఉండొచ్చు అన్నట్టుగా మీలో మీలో మేబీ వాళ్ళు వేరే రిలేషన్షిప్లో ఉన్నారేమో, లేదా ఇప్పుడు నా మీద అంత ఇంట్రెస్ట్ లేదేమో, ఇప్పుడు ముందున్నంత ప్రేమ లేదేమో, ముందున్నట్టుగా ఎఫెక్షన్ లేదేమో, ముందున్నంత టైం ఇవ్వట్లేదు నాకు, అవాయిడ్ చేస్తున్నారు, మేబీ వాళ్ళకి వేరే ఏమన్నా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయేమో, ఇలా మీలో మీరే ఆలోచించుకునే పర్సన్స్ అనమాట. అండ్ ప్రతిదీ కూడా కొంచెం కూల్గానే తీసుకుంటారు, ప్రతిదీ కూడా ఎక్కువగా ఆలోచిస్తారు. కానీ అది ఎదుటి వాళ్ళకి మీ పార్ట్నర్ మీద చూపించే విధంగా అయితే ఉండదన్నమాట. సో మీ పార్ట్నర్ మిమ్మల్ని కొంచెం హ్యాపీగా చూసుకుంటే చాలా ఎక్కువగా పొంగిపోతారనమాట. కొంచెం నవ్వుతూ మాట్లాడినా, కొంచెం ప్రేమగా చూపించిన, స్టార్టింగ్లో చాలా ప్రేమ అనేది మీ పార్ట్నర్ కూడా చూపించారు. ఆ ప్రేమలో ఎట్లా అనిపించిందంటే మీకు మేబీ లైఫ్ అంతా ఇలానే ఉంటారేమో నా పార్ట్నర్ అన్న విధంగా మీరు థింక్ చేశారనమాట. అలాంటి ప్రేమను ఎవరైనా కూడా ఏ రిలేషన్లో అయినా కూడా అలాంటి రిలేషన్షిప్ ఎవరైతే స్టార్టింగ్లో ఎంతైతే ప్రేమ చూపిస్తారో, ఎంతైతే ఎఫెక్షన్ చూపిస్తారో, ఎంతైతే కేరింగ్ చూపిస్తారో, ఎంతైతే టైం అనేది ఇస్తారో, తర్వాత తర్వాత కూడా అదే ఎఫెక్షన్ అండ్ కేరింగ్ అనేది కోరుకుంటారు ఎవరైనా ఏ రిలేషన్లో, అది అమ్మాయి అవనివ్వండి అబ్బాయి అయినా. కానీ ఎవ్వరు కూడా ఒకళ్ళు మాత్రము కంపల్సరీ అది అమ్మాయి అవనివ్వండి అబ్బాయి అవనివ్వండి, సాఫ్ట్ నేచర్ ఉండి కొంచెం కూల్గా ఉండే పర్సన్స్ ఎప్పుడు కూడా ఒకేలాగే ఉంటారు. అది అమ్మాయి అవనివ్వండి అబ్బాయి అవనివ్వండి. కానీ ఇంకొక పర్సన్ ఆపోజిట్ పర్సన్ తప్పకుండా air element or fire element కి సంబంధించిన పర్సన్సే ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళ సిచ్యువేషన్స్ని బట్టి, వాళ్ళ మెంటాలిటీని బట్టి వాళ్ళు చేంజ్ అవుతూ ఉంటారు అనమాట. ఫస్ట్లో ఉన్నంత ఎఫెక్షన్ ఉండదు, ఫస్ట్లో ఇచ్చేంత టైము ఇవ్వరు, ఫస్ట్లో ఇచ్చేంత కేరింగ్ ఉండదు, అంత ఇంపార్టెన్స్ కూడా ఇవ్వరు అనమాట. సో మీ పార్ట్నర్ ఎవరో చూద్దాము. మీ పార్ట్నర్ అయితే కంపల్సరీ ఎంపరర్ అనమాట. వీళ్ళు ఏంటంటే వీళ్ళకున్న ఈగో అండ్ యాటిట్యూడ్ వలన వీళ్ళు నేనే గొప్ప, నేను మాత్రమే గొప్ప అన్న విధంగా సెల్ఫిష్ పర్సన్ అనమాట. చాలా చాలా సెల్ఫిష్ పర్సన్, ఎక్కువగా ఓవర్ వాళ్ళకు తర్వాతే నేను మాత్రమే, అంటే నేనే గొప్ప, నాది నేను మాత్రమే అన్న విధంగా ఆలోచిస్తారనమాట. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు డామినేటింగ్ చేసే విధంగా ఉంటారు. అంటే వీళ్ళకన్నా ఎవరు కూడా ఎక్కువ కాదు, ఎవరు గొప్ప కాదు అన్న విధంగా ఆలోచిస్తారు. నేనే గొప్ప. ఫర్ సపోజ్ మీరు మీ పార్ట్నర్స్ ఎవరైతే ఈ రీడింగ్లో వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఒకళ్ళు సాఫ్ట్ నేచరు, రీడింగ్ చూసే వాళ్ళు సాఫ్ట్ నేచరు, రీడింగ్ ఎవరైతే ఎవరి కోసమైతే చూస్తున్నారో వాళ్ళు కంపల్సరీ ఫైర్ అండ్ ఎయిర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్, ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ ఉన్న పర్సన్సే. అండ్ ఏదైనా ముందు చేసేసి తర్వాత ఆలోచించే పర్సన్, ఆ చేసిందంతా కూడా రాంగ్ గానే ఉంటుంది, రాంగ్ డెసిషన్సే తీసుకుంటారు. సో ఏంటంటే కోపంలో వచ్చే అగ్రెసివ్నెస్లో వచ్చే వర్డ్స్ కానివ్వండి, మీ పార్ట్నరు మాట్లాడే వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, చాలా చాలా ఎదుటి వాళ్ళని హర్ట్ చేసే విధంగా అండ్ మిమ్మల్ని బాధ పెట్టే విధంగానే ఉంటాయి ఎప్పుడూ కూడా. అండ్ మీ పార్ట్నరు మిమ్మల్ని ఎవరైతే ఈ రీడింగ్లో ఉన్న వాళ్ళు చూపించిన ప్రేమ కేరింగ్ పోల్చుకుంటే మీరు 100లో మీరు 100% ఇస్తే వాళ్ళు ఒక 2%, ఒక 2 to 10% లోపు మాత్రమే చూపించారు కంపేర్ టు మీ పార్ట్నర్ చూపించిన ప్రేమ కానీ, ఎఫెక్షన్ కానీ, కేరింగ్ కానివ్వండి, ఇంపార్టెన్స్ కానివ్వండి, ఇవన్నిటితో పోలిస్తే. సో మీ పార్ట్నర్ ఏంటంటే నేనే గొప్ప, ఎందుకంటే మీరు మీ పార్ట్నర్కి ఎడిక్ట్ అయిపోయారు, మీరు మీ పార్ట్నర్కి ఎడిక్ట్ అయిపోయారు. సో మీరు మీ పార్ట్నర్ తిట్టినా, ఏమన్నా గొడవ పడినా, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, ఏం చేసినా, తను రాంగ్గా బిహేవ్ చేసినా, రాంగ్ వర్డ్స్ మాట్లాడినా, ఎన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసినా, మీకు క్రియేట్ చేసినా, తను క్రియేట్ చేసుకున్నా, ఎన్ని మిస్టేక్స్ చేసినా కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారు. కానీ మీ పార్ట్నరు మీ సైడ్ నుంచి ఒక చిన్న జనరల్ తప్పును కూడా వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్స్. సో మీ partner fire element or air element, మీరు earth element or water element. మరి మీ పార్ట్నర్కి ప్రేమ ఉందా లేదా అంటే పాస్ట్లో స్టార్టింగ్లో చాలా ప్రేమ చూపించారన్నమాట. అవి ఎట్లున్నాయి అంటే గాల్లో మేళ్ళ కట్టినట్టే ఉండేదన్నమాట. మీరు ఏంటంటే మీ సాఫ్ట్ నేచర్కి, మీ ఇన్నోసెన్స్నెస్కి అవన్నీ ఏంటంటే చాలా బాగా నమ్మేశారన్నమాట. నమ్మేసి ఎడిక్షన్లోకి వెళ్ళిపోయారు కాబట్టి మీరు ఆ దాంట్లోంచి బయటకు రాలేకపోతున్నారు. మీ పార్ట్నర్ ఏంటంటే దేన్ని కూడా అంత సీరియస్గా తీసుకునే పర్సన్స్ కాదు. అది రిలేషన్షిప్ అవనివ్వండి, ఎవరితో అయినా ఫ్రెండ్షిప్ అవనివ్వండి, ఏదైనా కూడా అంత సీరియస్గా తీసుకుని వీళ్ళ కోసం మన లైఫ్ కూడా సాక్రిఫైస్ చెయ్యొచ్చు అన్న విధంగా ఆలోచించే పర్సన్స్ అయితే కాదు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళ సేఫ్టీ వీళ్ళు చూసుకుంటారు, వీళ్ళ హ్యాపీనెస్ వీళ్ళు చూసుకుంటారు, వీళ్ళ కంఫర్ట్స్, వీళ్ళ కంఫర్ట్స్ వీళ్ళు చూసుకుంటారు. ఇవి చూసుకున్నాక మాత్రమే ఎదుటి వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వడం కానీ, ఎదుటి వాళ్ళకి ఏమైనా చేయడం కానీ చేస్తారు. వీళ్ళ లైఫ్ని రిస్క్లో పెట్టి వీళ్ళ లైఫ్లో ఉన్న లగ్జరీ లైఫ్ కానివ్వండి, వాళ్ళకున్న కంఫర్ట్స్ని కానివ్వండి, పోగొట్టుకుని మరి మీ లైఫ్లోకి అయితే ఏది కూడా చేయరన్నమాట వీళ్ళు. అందుకే ఏంటంటే ఎక్కువగా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో రావడానికి రీజన్ ఏంటంటే వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల మాత్రమే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరుగుతూ ఉంటది. మేబీ బ్లాక్ చేసుకోవడం, అన్బ్లాక్ చేసుకోవడము, లేకపోతే బ్లాక్ చేసుకుని మాట్లాడకుండా ఉండడం కొన్ని రోజులు. తప్పు వాళ్ళది మిస్టేక్ ఉన్నా కూడా ఒప్పుకునేంత డేర్ లేదు. వాళ్ళ మాటల్లో ఉన్నంత పౌరుషం కానివ్వండి, ఆ కోపం కానివ్వండి, ఆ అగ్రెసివ్నెస్ కానివ్వండి, ఆ నిజాయితీ అనేది వాళ్ళ యాక్షన్స్ లో ఉన్నవన్నమాట. మాటల వరకే ఉంటాయి తప్ప అవి చేతుల్లో ఎప్పుడూ కూడా చూపించడానికి రెడీగా ఉండరు వాళ్ళు. మీ పార్ట్నర్ అంతా అలాంటి పర్సన్ అన్నమాట. ఎప్పుడూ కూడా మీ విషయంలో ఎప్పుడూ కూడా డ్యూయల్ మెంటాలిటీగా ఉంటది అనమాట. మీతో ఉన్నప్పుడు ఎలా ఉంటారంటే దీన్ని ఎప్పుడు వదిలించుకుందామా, ఎప్పుడు చూసినా గొడవ పడుతూ ఉంటారు, ఎప్పుడు చూసినా కూడా. I mean నేను లేడీస్ are gents కాదు, జనరల్ గా చెప్తున్నా, అది అమ్మాయి అవనివ్వండి అబ్బాయి అవనివ్వండి, వీళ్ళని ఎలా వదిలించుకుందాము, ఎప్పుడు చూసినా గొడవ పడుతూ ఉంటారు, ఎప్పుడు చూసినా టైం ఇవ్వలేదనో, లేకపోతే ప్రేమ చూపించట్లేదనో, కేరింగ్ ఇవ్వట్లేదనో, లేకపోతే ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదనో, అవాయిడ్ చేస్తున్నారని గొడవ పడుతూనే ఉంటారు. సో వీళ్ళని వదిలించుకుంటే బెటర్, ఇలాంటి రిలేషన్లో ఎందుకు, మనల్ని క్వశ్చన్ చేసేవాళ్ళు మన లైఫ్లో ఎందుకు అనే విధంగా ఆలోచిస్తారు. సో ఎప్పుడైతే మీరు కొంచెం కేరింగ్ కానీ ఎఫెక్షన్ కానివ్వండి ఇవి ఏమన్నా చూపించడం తగ్గించారనుకోండి, అప్పుడు ఏమనిపిస్తుంది అంటే సో నాకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్న వాళ్ళని నేను దూరం చేసుకుంటున్నానేమో, ఇలాంటి వాళ్ళు నా లైఫ్లో వస్తారో లేదో, మళ్ళీ ఇంత ఎఫెక్షన్ చూపించి ప్రేమ చూపించే వాళ్ళని నేను దూరంగా పెడుతున్నానేమో, దానివల్ల ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నానేమో అన్న విధంగా ఆలోచిస్తారు. డ్యూయల్ మెంటాలిటీ కూడా ఉందన్నమాట మీ పార్ట్నర్కి. అది డ్యూయల్ మెంటాలిటీ ఉండడం మంచిదే, కానీ అది ఎప్పుడు కూడా రాంగ్ విషయాల్ని రైట్ గాను, రైట్ విషయాల్ని రాంగ్ గాను ఆలోచించే విధంగా మాత్రం ఉండకూడదు. మీ పార్ట్నర్ అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్సే. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడు తనకి ఏదైనా అవసరం వచ్చింది అనుకోండి, మీతో ఎలా బిహేవ్ చేస్తారంటే అసలు చాలా సాఫ్ట్గా, చాలా ప్రేమ ఉన్నట్టుగా, అసలు ఎక్కడ లేనంత ప్రేమంతా మీకే చూపించాలి అన్నట్టుగా బిహేవ్ చేస్తారు. అప్పుడు టైం ఉంటుంది, తన వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, మీరు ఏమన్నా కూడా సాఫ్ట్గా తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ అవసరం అలాంటిది. అది ఫిజికల్ రిలేషన్షిప్ కోసమైనా ఉండొచ్చు, మెటీరియలిస్టిక్ లైఫ్ కోసమైనా ఉండొచ్చు, ఫైనాన్షియల్ హెల్ప్ కోసమైనా అయి ఉండొచ్చు, ఏదైనా కూడా వాళ్ళకంటూ ఏదైనా ఇంపార్టెన్స్ ఉంది, మీతో ఏదైనా వర్క్ పని ఉంది అని అంటే కనుక వాళ్ళు ఎక్కడలేని ప్రేమని, ఎక్కడలేని సాఫ్ట్నెస్ని చూపిస్తారనమాట. మీరు ఒకవేళ ఆ టైంలో మీరు ఏమైనా తిట్టినా కూడా, ఏమైనా అన్నా కూడా వాళ్ళు అంత సీరియస్గా తీసుకోరు. బై బర్త్ వాళ్ళకి ఏంటంటే అగ్రెసివ్నెస్ అండ్ కోపం అనేది తొందరగా వస్తుంది, షార్ట్ టెంపర్ పర్సన్స్. కానీ వాళ్ళకి ఏదైతే అవసరం ఉంటుందో ముందు ఆ ప్రాబ్లం నుంచి బయటకు రావాలంటే కావాలంటే వాళ్ళ కాళ్ళు బట్టైనా పట్టుకోవచ్చు అన్న విధంగా ఆలోచించుకునే పర్సన్స్ అనమాట. అదే ఆ ప్రాబ్లం ఎప్పుడైతే సాల్వ్ అవుతుందో ఎలా బిహేవ్ చేస్తారంటే కాళ్ళు పట్టుకున్న వాళ్ళ కాళ్ళు లాగే విధంగా తయారవుతారనమాట. అలాంటి మెంటాలిటీ. అవసరం ఉంది కదా, తీరిపోయింది, ఇప్పుడు వీళ్ళతో మాట్లాడితే ఏంటి, మాట్లాడకపోతే ఏంది, ఎట్లా అవాయిడ్ చేస్తే అంత దూరంగా ఉంటే మంచిది, మన ప్రాబ్లం ఈరోజు సాల్వ్ అయిపోయింది చూద్దాం అన్నట్టుగా బిహేవ్ చేస్తారు. కానీ కర్మ అనేది ఉంటది కదా, కర్మ ఎలా ఉంటదంటే మనం ఏదైతే ఇస్తామో అదే మనకి రిటర్న్ వస్తుంది. సో మీ పార్ట్నరు మిమ్మల్ని ఎన్నిసార్లు అయితే బ్యాక్ స్టెప్ చేయాలనుకుంటారో అన్నిసార్లు వాళ్ళకి సేమ్ సేమ్ వాళ్ళ లైఫ్ లో రిపీట్ అవుతూనే ఉంటది. అలా అని చెప్పి వాళ్ళకు మీ మీద అసలు ప్రేమ లేదా అంటే 50-50% అనమాట. కంపల్సరీ ప్రేమతోనే మీ లైఫ్లోకి వస్తారంటే అది కంపల్సరీ కాదు. ఒక 50% ఏంటంటే మీరు చూపించినంత caring and love and affection అనేది వాళ్ళ లైఫ్లో ఎవరు చూపించలేదు ఇప్పటి వరకు. ఎందుకంటే వీళ్ళ అగ్రెసివ్నెస్ కానివ్వండి, వీళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, వీళ్ళ మెంటాలిటీ కానివ్వండి, అంత తొందరగా ఎవరు కూడా వీళ్ళకి అట్రాక్ట్ అయ్యే విధంగా అయితే ఉండరు అనమాట. అండ్ వీరు కూడా అంత తొందరగా ఎవరిని వాళ్ళ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వరు. ఎందుకంటే వీళ్ళకి నచ్చినట్టుగా ఉండేంత పేషెన్సీ ఉన్న పర్సన్స్ ఎవరు ఉండరు కాబట్టి. సో అందుకని ఏంటంటే అండ్ ఫైనాన్షియల్ హెల్ప్ కూడా, ఎందుకంటే మీకు ఒక కైండ్నెస్ ఉంది, ఎప్పుడైనా ఏదైనా హెల్ప్ కావాలంటే మేబీ మీరు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకునైనా కూడా ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్స్ కాబట్టి మీరు సో దాన్ని అడ్డం పెట్టుకునైనా కూడా మీ పార్ట్నర్కి మీరు ఎన్నోసార్లు హెల్ప్ చేసి ఉండొచ్చు. ఫైనాన్షియల్ హెల్ప్ కానీ మెటీరియలిస్టిక్గా కానివ్వండి, వాళ్ళకి మేబీ మీ సైడ్ నుంచి వాళ్ళ గిఫ్ట్లు ఉండి ఉండొచ్చు, కానీ వాళ్ళ సైడ్ నుంచి మీకు ఒక చిన్న గిఫ్ట్ కూడా ఉండి ఉండకపోవచ్చు నాకు తెలిసి. సో ఆ విధంగా ఇలాంటివి ఉండడం వల్ల వాళ్ళు ఏంటంటే మీ వల్ల ఎంతో కొంత యూజ్ అనేది ఉంటది. 50% ప్రేమ అయితే 50% వాళ్ళ అవసరము. సో 100% ప్రేమతో మాత్రం మీ లైఫ్లోకి రాలేదు, ఇప్పుడు ఉంది అని కూడా చెప్పను. సో 50-50% అయితే ఉంది. కానీ వాళ్ళ లైఫ్లో ఎప్పుడొకసారి ఎలా జరుగుతూ ఉంటదంటే వాళ్ళ లైఫ్ ఎప్పుడూ కూడా మీకు చేసిన మీకు చేసిన మోసానికి కానివ్వండి, మీతో బిహేవ్ చేసిన బిహేవియర్కి కానివ్వండి, వాళ్ళ లైఫ్ ఎప్పుడూ కూడా సాఫీగా వెళ్ళదు. ఎప్పుడూ కూడా అప్ అండ్ డౌన్స్ అవుతానే ఉంటాయి. ఫెయిల్యూర్ మీద ఫెయిల్యూరు, అలాగే దెబ్బ మీద దెబ్బ ఇట్లా తగులుతూనే ఉంటది. ఒక ప్రాబ్లం వచ్చిందిలే దాంట్లోంచి బయటపడ్డాం అని అనుకునే లోపు ఇంకొక ప్రాబ్లం క్రియేట్ అవుతుంది అనమాట వీళ్ళకి. అలా ఎందుకు ఇలా ప్రతిసారి నాకే ఇలా జరుగుతుందంటే కర్మ అనమాట. మనం ఏం చేస్తామో అదే మనకి రిటర్న్ వస్తుంది అని అన్నంలో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో బాగా రుచి చూస్తారనమాట దాని మీద, కానీ యాక్సెప్ట్ చేయరనమాట. సో ఇప్పటికైనా మేబీ ఇలా నాకు అవుతుందంటే మేబీ నేను చేసిన తప్పు వల్లనే, నేను ఏదైతే తప్పు చేస్తున్నానో ఆ తప్పు వల్లే నా లైఫ్ ఇలా అవుతుందేమో అని తెలుసుకుని సరి చేసుకునే పర్సన్స్ అయితే కాదు మీ పార్ట్నర్. లేదు, నేను వెళ్ళేదారే కరెక్ట్ అన్న విధంగా కొంచెం మంచిగా ఉన్నాను అనుకో, సో నా అంత వాళ్ళు ఎవరు లేరు అన్న విధంగా ఆలోచించుకుని ముందుకెళ్తారే తప్ప, లేదు ఇప్పుడు నేను చూసిన ఈ ఫెయిల్యూర్ నుంచి ఎంతో కొంత నేర్చుకోవాలి, ఎందుకు ఇలా అవుతుంది, ప్రతిసారి ఎందుకు ఫెయిల్యూర్ మీద ఫెయిల్యూర్ ఎందుకు అవుతుంది అని ఆలోచించారు. సో ఎప్పుడు కూడా ఏంటంటే వీళ్ళ లైఫ్ సాఫీగా వెళ్లకుండా ఎప్పుడు కూడా ప్రాబ్లమ్స్తోనూ అండ్ ఎక్కువ స్ట్రెస్ ఎక్కువ చేసి హార్డ్ వర్క్ ఎక్కువ ఉంటుంది, ఇన్కమ్ వస్తుంది, కానీ ఆ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది వీళ్ళు యూజ్ చేసుకునే విధంగా ఉండదు. సో దానివల్ల ఏదైతే మనం మంచి చేస్తే మంచి ఎలాగ వస్తుందో, మీరు న్యాయం చేస్తే మీకు న్యాయంగానే ఏదైనా కూడా లభిస్తుంది. అలానే మీ విషయంలో ఏదైతే ఏదైనా మీ విషయంలో హర్ట్ చేసే విధంగా మాట్లాడినా, లేకపోతే మీ విషయంలో ఏదైనా రాంగ్ గా బిహేవ్ చేసినా వాళ్ళ లైఫ్ కూడా అలానే రివర్స్ అవుతుంది అనమాట. మీరు ఎప్పుడూ కూడా వాళ్ళే ప్రపంచంగా భావించారు. వాళ్ళు తిట్టనివ్వండి, లేకపోతే రాంగ్ వర్డ్స్ మాట్లాడనివ్వండి, ఎన్నోసార్లు దాన్ని పేషెన్సీతో వెయిట్ చేస్తానే ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు కాకపోతే రేపైనా మారతారేమో, అట్లీస్ట్ ముందున్నంత ప్రేమ లేకపోయినా కొంచెమైనా ప్రేమ నాకు చూసి చూపిస్తారేమో అని అన్న విధంగా మీరు ఆలోచిస్తూనే ఉన్నారు. కానీ మీ పార్ట్నర్ ఏంటంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేది ఎవరికైనా ఉంది అంటే వాళ్ళ పేరెంట్స్కి మాత్రమే, వాళ్ళ ఫ్యామిలీ లైఫ్కి మాత్రమే. ఆ ఫ్యామిలీ లైఫ్ని పక్కన పెట్టి మీకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు. అదేంటంటే మీకు ఇచ్చే ఇంపార్టెన్స్ ఎట్లా ఉంటదంటే, సో పర్ డేలో ఒక 5-10 మినిట్స్ మంచిగా మాట్లాడుతున్నాం కదా అది చాలు అన్న విధంగానే ఆలోచిస్తారు. అంతేకాని ఫ్యామిలీకి ఇచ్చే ఇంపార్టెన్స్లో మీకు ఇచ్చే ఇంపార్టెన్స్ 1% కూడా ఉండదన్నమాట. కానీ మేబీ చెప్పే మాటల్లో వేరేగా ఉండుండొచ్చు, కానీ చేసే పనుల్లో మాత్రం మీకు ఎగ్జాక్ట్గా తెలుస్తుంది అనమాట. మీరు ఇంపార్టెంట్ ఫ్యామిలీ ఇంపార్టెంట్ అంటే ఫ్యామిలీనే ఇంపార్టెంట్ వీళ్ళకి. అండ్ వీళ్ళు ఎప్పుడు కూడా మీరు ఇచ్చే గైడెన్స్, మీరు ఎప్పుడు కూడా ఒక మంచి గైడెన్స్ అనేది ఇస్తారు మీరు మీ పార్ట్నర్కి. కానీ మీ పార్ట్నర్ ఆ గైడెన్స్ అనేది ఎప్పుడు కూడా తీసుకోరు. దానివల్లనే ఎప్పుడు కూడా లైఫ్లో ప్రతిసారి ఫెయిల్యూర్ చూడడం కానివ్వండి, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ రావడం కానివ్వండి, ప్రతిసారి కూడా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ లో వెళ్ళడం కానివ్వండి చేస్తారు. ఎందుకంటే మీ పార్ట్నర్కి ఒకరు చెప్తే వినడం నచ్చదు. మేబీ ఒకవేళ మీరు వాళ్ళకి మంచి గైడెన్స్ ఇచ్చినా కూడా అది యాక్సెప్ట్ చేసి వాళ్ళు మీ లైఫ్లో అది చేశాను అనుకోండి, మేబీ దానివల్ల సక్సెస్ వచ్చింది అనుకోండి, మేబీ నేను చెప్పడం వల్లే నీకు లైఫ్ ఇలా అయిందని చెప్పి మీరు ఎక్కడ అంటారో అన్న విధంగా ఆలోచించే పర్సన్సే తప్ప, సరే ఎవరైనా మన మంచి కోసమే చెప్పారు కదా, సో మనం మంచిగా ఉండడానికి చెప్పినప్పుడు మనం అది యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్తే తప్పేముంది, లైఫ్ లో సక్సెస్ వస్తే అది నాకే కదా వచ్చేది అన్న విధంగా ఆలోచించే పర్సన్ కాదు. ఎందుకు నేను వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వడం ఎందుకు, నేనేంటో నాకు తెలుసు, నేను ఎలా చేస్తానో నాకు తెలుసు, ఏది రాసి ఉంటే అదే జరుగుతుంది, ఇప్పుడు దానికోసం వీళ్ళకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం అవసరమా అన్న విధంగా ఆలోచించే పర్సన్. ఎక్కువగా ఫ్రీడమ్ ని ఎక్కువగా ఎంజాయ్ చేస్తారనమాట. ఎవరు కూడా వీళ్ళని రూల్ చేయకూడదు, వీళ్ళని ఒక మాట అనకూడదు, వీళ్ళని జడ్జి చేయకూడదు, అలా విధంగా ఆలోచిస్తారు. వీళ్ళకి ఏది చేయాలనిపిస్తే అది చేయాలి అన్న విధంగా ఆలోచిస్తారు. కానీ అక్కడ మ్యాటర్ ఏంటంటే వీళ్ళు ఏదైతే అనుకుంటారో అది తప్ప అన్ని విషయాలు జరుగుతాయి అనమాట వీళ్ళ లైఫ్ లో. ఎందుకంటే వీళ్ళు గైడెన్స్ ఇవ్వడం వినడం అనేది, గైడెన్స్ ఫాలో అయితే కనుక వీళ్ళ లైఫ్ ఎప్పటికీ కూడా ఒకళ్ళని హర్ట్ చేసే విధంగా ఉండకుండా న్యాయంగా ఉంటే కనుక తప్పకుండా వీళ్ళ లైఫ్ లో సక్సెస్ అనేది వీళ్ళనే వెతుక్కుంటూ వస్తుంది. సో మీ పార్ట్నర్ మీ విషయంలో చాలా చాలా సార్లు హర్ట్ చేయడం కానివ్వండి, బాధ పెట్టడం కానీ చేశారు. మీరు ఎంత మంచిగా ఉన్నా కూడా వాళ్ళ బిహేవియర్, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి అదే విధంగా ఉంది. సో మీ పార్ట్నర్కి మీ మీద ప్రేమ లేదు అని కాదు, ఆ ఉన్న ప్రేమ 50-50 ఛాన్సెస్. ప్రేమ ఉంది కానీ ఆ ప్రేమ కన్నా కూడా అవసరం కూడా సగం ఉందన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది మీ వాళ్ళ ప్రేమని డామినేట్ చేస్తూ ఉంటది అనమాట ఎప్పుడూ కూడా. సో మీ పార్ట్నర్ కి మీకు మీద ప్రేమ లేదా అంటే డెఫినెట్గా ఉంది, అది 50-50. ప్రజెంట్ ఏంటంటే మీ పార్ట్నరు కొంచెం సైలెంట్గా ఉన్నారు, మీరు కూడా ఏంటంటే సరే కామ్గా ఉందాము, ఎన్ని రోజులు ఉండగలిగితే అన్ని రోజులు ఉండడానికి ట్రై చేద్దాం. ఎన్నిసార్లని మనం తప్పు చేయకపోయినా మనమే వెళ్ళి సారీలు చెప్పుకొని ఏదో ఒక విధంగా బ్లాక్ చేసుకుంటే అనేక రకాలుగా బ్లాక్ చేసుకున్న వాళ్ళని వెళ్ళి అడిగి బతిలాడుకుని బెగ్గింగ్ చేసుకుంటే వచ్చే relation ఎన్ని రోజులు ఉండదు, మళ్ళీ ఆ బెగ్గింగ్ చేసుకున్నంత సేపు మాత్రమే ఉంటది. సో అవసరానికి వచ్చే ఏదైనా కూడా అవసరం ఉన్నంత సేపు మాత్రమే ఉంటది అని మిమ్మల్ని మీరు కొంచెం కామ్గా రెస్ట్ పొజిషన్లో ఉంచుకున్నారు. సో అది చాలా బెటర్ మీకు. సో మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే, సో ప్రతిసారి నేను ఎంత ఎంత పెద్ద తప్పు చేసినా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా నా కోసమే వస్తూ ఉన్నారు, మరి ఇప్పుడు ఎందుకు రావట్లేదు, పాస్ట్లో జరిగినవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. సో మేబీ అసలు రారా ఇంకా, ఎందుకు ఇలా అవుతుంది అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. చూద్దాము. సో వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ప్రెసెంట్ నేను అనవసరంగా హర్ట్ చేశాను, మేబీ నా ఎమోషన్స్ నేను కంట్రోల్ చేసుకోగలిగినట్టయితే ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ లో నేను ఉండేవాడిని కాదు అని అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి మీ పార్ట్నర్కి కూడా ప్రేమ ఉంది, కానీ ఎక్స్ప్రెస్ చేసే దానికన్నా ప్రేమ కన్నా కూడా కోపం అనేది వీళ్ళని కంట్రోల్. మేబీ వీళ్ళ కోపము మేబీ వేరే విషయాల్లో ఉండుండొచ్చు, వేరే వాళ్ళ గురించి అయ్యి ఉండొచ్చు. కానీ ఆ టైంలో మీరు రావడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఏంటంటే ఏదో విధంగా ఆ కోపాన్ని, అగ్రెసివ్నెస్ ని వాళ్ళ మీద చూపించలేకపోవచ్చు, ఎవరి మీద అయితే కోపం ఉందో. సో అది మీ మీద చూపించేస్తే మీరు కూల్ గా తీసుకుంటారు, లేకపోతే మళ్ళీ వస్తారు అన్న విధంగా ఆలోచించుకుని మీ మీద ఎక్స్ప్రెస్ చేయడం అయితే జరిగింది. సో ప్రెజెంట్ అయితే వాళ్ళు జరిగిపోయిన దాంట్లో వాళ్ళ తప్పు ఉందని చెప్పి మళ్ళీ వస్తారో రాదో అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి అండ్ వెయిట్ చేయండి మీ పార్ట్నర్ కోసము. సో ఇప్పుడిప్పుడే తను కొంచెం హీల్ అవుతున్నారు, రియలైజ్ అవుతున్నారు, తన తప్పు తెలుసుకుంటున్నారు. సో తొందరపడి ఆవేశపడి నేను మాట్లాడకపోతే ఉండలేనను ఇంకొకటి ఇంకొకటి అనుకుని మీరు వేరే సోర్సెస్ నుండి ప్రతిసారి మీరు వేరే వేరే సోర్సెస్ నుండి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళకి మీకు ఎలా ఎన్ని ఎన్ని చేసినా కూడా పడి ఉంటారులే అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంది. సో నిజంగా వాళ్ళు ట్రూగా లవ్ చేస్తే కంపల్సరీ వాళ్ళ సైడ్ నుంచి కూడా ఉండాలి కదా. మీరు తప్పు చేసినా తప్పు చేయకపోయినా మీ వైపు నుంచి ఎందుకు ఉండాలి? సో బ్లాక్ చేసుకున్నారు, మేబీ వాళ్ళు నిజంగానే మిమ్మల్ని మోసం చేసి వెళ్ళాలనుకునే కర్మ డెఫినెట్ గా అనుభవిస్తారు. లేదు వాళ్ళు ట్రూగా లవ్ చేశారనుకుంటే డెఫినెట్ గా మళ్ళీ తిరిగి వస్తారు. సో ఎందుకు ప్రతిసారి తగ్గొచ్చు, ఎంతవరకు తగ్గాలో అంతవరకు తగ్గండి. మరీ దిగజారిపోయే విధంగా ఉంటే దాన్ని ఎప్పుడు కూడా రిలేషన్షిప్ అవ్వనదు, ఎదుటి వాళ్ళు దాన్ని నెగిటివ్ గా తీసుకునే ఛాన్స్ అయితే ఉంది. నెగిటివ్ గా తీసుకుని దాన్ని అడ్డం పెట్టుకుని ఈ రోజు మీరు అనుభవించే పెయిన్ కన్నా ఫ్యూచర్ లో దాన్ని అడ్డు పెట్టుకుని మిమ్మల్ని ఇంకా ఎక్కువ పెయిన్ అనేది వదిలేయడానికైనా కూడా వాళ్ళు ఆలోచించరు. సో దీన్ని దృష్టిలో పెట్టుకోండి. సో ఇదన్నమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది జరుగుతుంది అప్పుడే. So thanks for watching my video.